హాయ్, అందరికీ నమస్కారం. మనతో పాటుగా the School of Real Estate founder and director Shri Raj Kumar గారు ప్రస్తుతం మనతో పాటుగా స్టూడియోలో ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు ప్లాట్ కొనాలి అనుకున్న వాళ్ళకి ఏది సరైన ప్రదేశం? మీరు అన్నారు కదా, సో ఒకేసారి ఇప్పుడు మనం దగ్గర దగ్గర కొన కొనలేము, కోటి రూపాయలు ఉంటుంది ప్లాట్, అంటే స్థలం గురించి చెప్తున్నాను నేను, పిఎల్ఓటి ప్లాట్. సో కోటి రూపాయలు ఉండొచ్చు, లేకపోతే రెండు కోట్లు ఉండొచ్చు. అలా కాకుండా కొంచెం దూరం వెళ్తాం, అవుటర్ రింగ్ రోడ్ దాటి వెళ్తాం, అక్కడ కూడా డెబ్బై ఎనభై లక్షలు, ఇంకా దో దాటి వెళ్తాం. సో ఎక్కడ వరకు వెళ్ళాలి, ఎంతలో కొంటే అప్రిసియేషన్ వాల్యూ ఎక్కువగా ఉంటుంది?
Yes, good question. Actually ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే సార్, మనకి గ్రోత్ ఏరియాలు ఎక్కడ ఉన్నాయి అంటే గవర్నమెంట్ ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
గవర్నమెంట్ ల్యాండ్స్ అంటే రేపటి రోజు ఇండస్ట్రీస్ వచ్చే ఛాన్స్ ఉంది, రైట్?
ఉమ్,
గవర్నమెంట్ వేకెంట్ ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయి, నెక్స్ట్ గ్రోత్ ఏరియాస్ ఎక్కడ ఉన్నాయి, అంటే కనెక్టివిటీస్ ఏంది బాగున్నాయి, ఇవి చాలా ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్,
ప్రజెంట్ హైదరాబాద్లో బెస్ట్ చెప్పాలంటే శ్రీశైలం రోడ్, ఎందుకంటే ఫోర్త్ సిటీ అనేది మనకి చాలా ఫోకస్లో ఉంది.
ఉమ్, ఉమ్,
గవర్నమెంట్ is concentrate అంటే కందుకూరు వరకు మెట్రో వేద్దాం అంటున్నారు.
ఉమ్,
కందుకూరు వరకు మెట్రో వేస్తుంటే ఫోర్త్ సిటీ డెవలప్ అయ్యే ఛాన్స్ చాలా ఉంది.
ఉమ్.
ఎందుకంటే మెట్రో కనెక్టివిటీ ఉంటుంది, ఎయిర్పోర్ట్కి near, next outer ring road దగ్గర ఫోర్ట్ దగ్గర ఉంది, అవుటర్ రింగ్ రోడ్కి regional ring రోడ్కి మధ్యలో ఉంది. సో ఇవన్నీ చూసుకుంటే ప్రజెంట్ శ్రీశైలం రోడ్ చాలా ఫోకస్ ఏరియాలో ఉంది.
ఓకే.
దీనికంటే next next coming to where Vikarabad roads ఇప్పుడు, ఎందుకంటే త్రిబుల్ వన్ జీవోలో ఉన్న వలన అటు సైడ్ నిర్మాణాలు జరగలేదు అప్ టు మన చేవెళ్ళ వరకు.
ఉహు, ఉమ్,
చేవెళ్ళ నుంచి వికారాబాద్కి రోడ్ అంతా ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ శాంక్షన్ చేసింది.
ఉమ్,
So connectivity outer ring road నుంచి అప్పా నుంచి చూసుకుంటే వికారాబాద్ ఇప్పుడు hardly forty five minutes. So అది కూడా నెక్స్ట్ ఛాన్స్ ఉంది.
ఉహు,
Third Bombay highway.
ఉమ్.
Bombay highway మీరు అప్ టు జహీరాబాద్ వరకు ఇప్పుడు వెళ్ళే ఛాన్స్ ఉంది.
కానీ అక్కడ కొనేటట్లేదు కదా సార్. ఇప్పుడు మీరు అన్న Vikarabad affordable price, Srisailam కూడా కొంచెం బెటర్ ప్రైస్ ఏను.
అదే already affordable price, affordable price yes. అంటే బాంబే హైవే ఎప్పటి నుంచే ఉందా జహీరాబాద్ వరకు, కరెక్ట్, అది చెప్తున్నా.
కానీ మీరు మీరు బాంబే బాంబే హైవే అంటే మీరు జహీరాబాద్ దాకా వెళ్ళినా కానీ మీకేం లేదే.
సో ఈ ప్రజెంట్ ఈ ఏరియాలో ఇంకా జహీరాబాద్ కంటే మీ ఇంకా వికారాబాద్ దగ్గర, అదే చెప్తారు.
అదే కదా నేనంటాను.
కానీ ఏంటంటే మనకి హైవే ఉంది వలన జనం అటు సైడ్ వెళ్తున్నారు.
ఉమ్,
కానీ మనం ఇల్లు కట్టుకోవాలంటే యాక్చువల్లీ వికారాబాద్ మన తెలంగాణ ఊటీ అంటాం.
ఉమ్,
సో ఇంకా మీరు మీరు మన్నెగూడ సైడ్ కొనుక్కుంటే మీకు ఇంకా రెండు మూడు డిగ్రీలు ఎక్కడికంటే టెంపరేచర్ తక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇవన్నీ మనం క్యాల్కులేషన్ చేసుకుంటే వికారాబాద్ సైడ్ అదే చెప్తున్నాను.
మన్నేగూడ అంటే సార్ ఎటువైపు వస్తుంది? వికారాబాద్ సైడ్. ఆహా.
అంటే వికారాబాద్ ముందర మన చేవెళ్ళ దాటిన తర్వాత చేవెళ్ళ నుంచి వికారాబాద్ మధ్యలో చాలా ప్లేస్లు ఉన్నాయి, చాలా వెంచర్స్ కూడా ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
సో అట్లాంటి చోట్ల మీరు కొనుక్కుంటే మీకు కూడా ప్రజెంట్ హైదరాబాద్
ఉమ్. ఈస్ట్కి భవిష్యత్తు లేదంటారా ప్రస్తుతం?
కేసీఆర్ గారు చెప్పిన తెలంగాణ దాన్ని ఏమంటారు తిరుపతి అన్న కాన్సెప్ట్ పెద్ద క్లిక్ అవ్వలేదు. తెలంగాణ తిరుపతి తెలంగాణ తిరుపతి అని చెప్పినప్పుడు దాన్ని అంతలాగా ఆయన ప్రొజెక్ట్ చేయలేకపోయాడు ప్రొజెక్ట్ చేయలేకపోయారు ఆయన.
యాదగిరిగుట్ట. ఉమ్, ఉమ్,
యాక్చువల్గా మిస్టేక్ జరిగింది ఏంటంటే అక్కడ మన రామాలయాన్ని ఎలా ఓపెన్ చేస్తారో అక్కడ ఇక్కడ సేమ్ అలా ఓపెన్ చేసి ఉంటే ఈస్ట్కి బాగా ఉండేది. ఈస్ట్ కూడా ఇప్పుడు కూడా ఈస్ట్ ఏమి ప్రాబ్లం ఏం లేదు.
ఉమ్, ఆ!
కానీ ఓన్లీ గుడి కాన్సెప్ట్ కాదు, అటు సైడ్ ఇండస్ట్రీస్ డెఫినెట్గా ఉంది.
ఎంతో ఎంతో కొంత యాదగిరిగుట్ట వైపు ఎంతో కొంత ఉంది సార్. కానీ విజయవాడ హైవే చాలా డౌ డౌన్ ఉంది.
నా చిన్నప్పటి నుంచి వనస్థలిపురమే లాస్ట్, తర్వాత వెళ్ళలేదు.
ఆ!
నేను హైదరాబాద్ వచ్చినప్పుడు నైంటీ ఫైవ్ నుంచి వనస్థలిపురమే లాస్ట్ స్టాప్, ఇప్పుడు కూడా వనస్థలిపురమే లాస్ట్ స్టాప్.
హ్మ్. ఆ! ఎందుకంటారు అది? అంటే ఫోకస్ లేదా? లేకపోతే వాస్తుపరంగా అందరు ఇటువైపు చూస్తారా?
వాస్తని కాదు, అక్కడ ఇండస్ట్రీస్ లేదు. ఇప్పుడు ఇప్పుడు జనం ఎవరైనా ఎక్కడ ఉంటారు? ఇవరకు వనస్థలిపురంలో అంతా రిటైర్మెంట్ హోమ్స్, సెక్రటేరియట్ వాళ్ళు ఉండేవారు.
హ్మ్.
అంటే మనకి అసెంబ్లీకి దగ్గర అది ఆ ఏరియా తప్ప కొత్తగా కంపెనీస్ ఏమి రాలేదు.
రాలా.
అటు సైడ్ ఇప్పుడు ఈస్ట్ సైడ్ కానీ ఇటు సైడ్ కానీ వెస్ట్ సైడ్ కానీ మీకు చాలా కాలేజెస్ కానీ కంపెనీస్ కానీ ఇక్కడ ఏమీ లేవు. ఇక్కడ చాలా ప్రాబ్లం. ఈవెన్ ఇప్పుడు ఘట్కేసర్ ఇవన్నీ డెవలప్ అయ్యాయి అంటే ఈస్ట్ సైడ్ అంతా అక్కడ కాలేజెస్ ఉన్నాయి, టెంపుల్స్ ఉన్నాయి. అప్ టు వికార దానికి దాని పేరంటే మన భువనగిరి వరకు డెవలప్ అయ్యడానికి కారణం కాలేజెస్ ఇవన్నీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్, ఊరు నుంచి బయటకు వచ్చి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇటు సైడ్ అంటే ఈస్ట్ సైడ్ మనకి పర్టికులర్లీ వనస్థలిపురం సైడు అక్కడ ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
అంటే మనకు అక్కడ ఇండస్ట్రీస్ కానీ సపోర్ట్ కానీ ఏమీ లేదు.
హ్మ్.
సో ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్ వచ్చే వాళ్ళందరూ పని మీదే వస్తున్నారు.
ఓకే.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు చెప్పండి?
అవును. ఇంకా కీలకమైన విషయం ఏంటంటే సార్, ఇక్కడ అంటే ఆలోచిస్తుంటే చాలా మందికి ఎదురయ్యే సమస్య ఏంటంటే ఆహ్, మనం ఒక ప్లాట్ కొన్నాం. మీరన్నట్టుగా మనం మన్నెగూడలో కొన్నాం, లేకపోతే ఇంకో దగ్గర శ్రీశైలం why highway వైపు కొన్నామనుకో, ఎక్కడైనా కొన్నామనుకో. కొన్న తర్వాత ఒక నాలుగేళ్ళు మనం ఇంతకుముందు ఒక వీడియోలో మనం మాట్లాడుకున్నాం కదా! సో, ఒక ఫ్లాట్ కొనే బదులు ఒక రెండు ప్లాట్లు కొనుక్కొని, ఆ ప్లాట్‌లకు వాల్యూ వచ్చినప్పుడు దాన్ని ఒకటి సేల్ చేసి, ఒకటో రెండో సేల్ చేసి వచ్చిన డబ్బుని పెట్టుకొని ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ కట్టుకోగలిగేటట్టుగా, ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ ఈఎంఐ పెట్టుకునేటట్టుగా కనుక ప్లాన్ చేసుకోగలిగితే ప్రెషర్ ఉండదు. సో, అలా ప్లాన్ చేసుకుందాం అనుకుంటే ఈ రెండో మూడో ప్లాట్లు మనం కొన్న తర్వాత దూరం వెళ్ళి తిరిగి వాటిని అమ్ముకోవడం అంటే తలకు మించిన భారం అవుతుంది. ఎవరు అమ్ముతారో తెలియదు, మనం కొనుక్కున్న కంపెనీ కూడా బాధ్యత తీసుకోదు. సో, ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళకి ఏంటి మార్గం? అంటే కరెక్ట్గా వాళ్ళు అమ్మాలి అనుకున్నప్పుడు అమ్మగలగడానికి ఏమైనా మెకానిజం ఉంటుందా?
ఎస్, ఇప్పుడు మీరు మీరు చెప్పిన పాయింట్ డెవలప్డ్ ఏరియాలో ఈ ప్రాబ్లం రాలేదు. ఇప్పుడు మీరు ఎక్కడైనా చూడండి, మియాపూర్ బాచుపల్లి ఒక నాలుగైదేళ్ళ క్రితం బాచుపల్లి మనకి ఎవరికి ఏమి లేదు.
హ్మ్.
బాచుపల్లి ఏరియాలో చాలామంది అసలు ఫార్మా బాచుపల్లి, కానీ ఇప్పుడు బాచుపల్లి అంతా రెసిడెన్షియల్ అయిపోయింది. అక్కడ ప్లాట్లు అంటే మీరు మినిమం టైం ఇవ్వాలి. ఒక ఏడు రెండేళ్ళు మీరు రిటర్న్ తీసుకుందాం అంటే కాదు, మినిమం ఐదేళ్ళు మీరు ఆగాలి.
హ్మ్. కుదరదు.
ఐదేళ్ళు అది చెప్తారు, ఐదేళ్ళు ఆగాలి.
హ్మ్.
డెవలప్డ్ ఏరియా చాలా దూరం కొనుక్కున్నా కూడా మీకు ప్రాబ్లం ఉంటుంది. చాలా దూరం కొనుక్కోవడం అంటే చాలా చాలా నాళ్ళు వెయిట్ చేయాలి. మీరు ఎంత దూరం కొనుక్కుంటే అంత దూరం వెయిట్ చేయాలి.
హ్మ్.
సో దానికంటే సిటీకి దగ్గరలో డెవలప్డ్ ఏరియాలో రెసిడెన్షియల్ లొకాలిటీస్ పక్కన ఉండే గ్రాప్ చేయాలి.
హ్మ్. భవిష్యత్తున్న ఏరియాని గ్రాప్ చేసి కొనుక్కోవాలి.
ఎస్, మీరు ఎక్కడో దూరంగా కొనుక్కుంటే ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. ఇబ్రహీంపట్నం దగ్గర కానీ అటు సైడ్ చివరిని కానీ సిటీ అంతవరకు వెళ్ళడానికి టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
సో దానికి మళ్ళీ రీసేల్స్ అనేవి అంటే మీరు అదే మీరు పర్చేజ్ చేసుకున్న ముందర క్లియర్గా ఉండాలి.
హ్మ్.
నేను ఐదేళ్ళు ఆగగలుగుతాను, పదేళ్ళు ఆగగలుగుతాను.
హ్మ్.
కొన్నిసార్లు ఐదేళ్ళు ఆగిన దానికంటే పదేళ్ళు ఆగిన దానికి రిటర్న్ చాలా విపరీతంగా ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు కోకాపేటలో మనకి తులసి సినిమా వచ్చినప్పుడు కోకాపేటలో ఝాన్సీ గారి క్యారెక్టర్ కోకాపేట, అప్పుడు ఎకరం కోటి రూపాయలు.
హ్మ్. హ్మ్. కోకాపేట అంటే. హ్మ్. హ్మ్.
అది పదిహేను ఏళ్ళు అయింది సినిమా వచ్చి, పదిహేను పది పదిహేను ఏళ్ళు అయింది, ఎకరం కోటి రూపాయలు కోకాపేటలో.
హ్మ్. అప్పుడు కూడా విపరీతమైన High ఆ!
అప్పుడు Highest price.
విపరీత దాని గురించి మనం కథలు కథలే చెప్
సపోజ్ అప్పుడు కనుక వాళ్ళు ఎవరైనా హోల్డ్ చేసుకుంటే ఈరోజు ఈరోజు కోకాపేటలో వంద కోట్లు అంటే అప్పుడు ఒకట కోటి రూపాయలే చాలా పెరిగింది, ఇప్పుడు వంద రెట్లు పెరిగింది, వంద కోట్లు.
ఇప్పుడు వంద వంద కోట్లు. వంద కోట్లు. హ్మ్. హ్మ్. ఎంత వెయిట్ చేస్తే అంత రుచి పెరుగుతది.
అంతే. రియల్ ఎస్టేట్లో చాలా ఇంపార్టెంట్. రియల్ ఎస్టేట్లో మీరు ఇన్వెస్ట్ చేసే ముందర ఒక టార్గెట్ పెట్టుకుని ఇన్వెస్ట్ చేయాలి.
<laughs> హ్మ్. హ్మ్.
అంటే what is my target, దాన్ని బట్టి ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలని చూడాలి. అంతేగాని అందరూ చెప్పారు నేను కూడా అక్కడ కొనేయడం కాదు. ఐదేళ్ళలో మీరు తీసేద్దాం అనుకుంటే దానికి ఏ ఏరియా సూటబుల్, పదేళ్ళలో తీద్దామంటే ఏ ఏరియా సూటబుల్, దాన్ని బట్టి ఇన్వెస్ట్ చేస్తే మీకు రిటర్న్స్ కరెక్ట్గా వస్తాయి.
హ్మ్. Thank you very much Raj Kumar గారు.
Thank you, thank you, thank you sir, thank you, thank you very much.
చాలా మంచి విషయాలు చెప్పారు.